అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన లావణ్య గారు 2024 సంవత్సరంలో నోముకున్న సంక్రాంతి నోములు. పుష్యమాసంలో పుష్యాయతారం పూజ ప్రతి ఆదివారం ఈ విధంగా చేసుకుంటారు. సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని శివపార్వతుల చిత్రపటాన్ని ఈ విధంగా పీట మీద పెట్టి పండ్లు నైవేద్యంగా పెట్టి దీపాలు వెలిగించారు. ఇంకా నోములన్నీ కూడా ఈ విధంగా నీట్గా అందంగా అలంకరించారు. నోములు వచ్చేసి గడపల నోము, అధిక మాసం నోము, అర్ధనారీశ్వర నోము, లవకుశ నోము, శివముష్టి నోము, రవికల నోము, అత్తింటి అటుకులు, పుట్టింటి పుట్నాల నోము, సత్యలక్ష్మి, సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము, ఇంకా పసుపు, కుంకుమ, పంచదార చిలుకలు, నువ్వులుండలు, నానబియ్యం ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. లవకుశ నోములతో పాటు బట్టలు కూడా పెట్టారు. అంటే పిల్లలిద్దరికీ కూడా, అంటే అన్నదమ్ములిద్దరికీ కూడా లవకుశ నోము ఇస్తారు కదా, అప్పుడే బట్టలు కూడా పెడతారు. సంక్రాంతి పండుగ రోజు పిల్లలకి ఈ విధంగా బోడిపళ్ళు కూడా పోస్తారు. అన్నీ కలిపి రేగిపళ్ళు, జీడిపళ్ళు, చెరుకు ముక్కలు, ఇంకా కాయిన్స్ అన్నీ వేసి ఈ విధంగా పిల్లలకు పోస్తారు. ఎందుకంటే పిల్లలకు దిష్టి తగలకూడదు కదా, అందుకని భోగిపళ్ళు పోస్తారు. ఇలా పిల్లలిద్దరికీ కూడా లవకుశుల నోము కూడా ఇచ్చారు. సంక్రాంతి రోజు నోముకున్న నోములను కూడా వాళ్ళ చెల్లెలైన శ్రీలతకు ఈ విధంగా నోములను అందించారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన లావణ్య గారు పెట్టుకున్న నోములు చక్కగా నీట్గా పెట్టారు. ఇంకా నోములు కూడా పంచారు. పుష్యాయతారం పూజ కూడా చేసుకుంటారు. ప్రతి పండుగ అన్ని పద్ధతిగా చేసుకుంటారండి. అన్ని ఆచారాలు పాటిస్తారు. సాంప్రదాయబద్ధంగా ఉంటారు. మన తెలుగు ఆచారాలను సాంప్రదాయాలను ఇంకొక తరానికి అందించాలని కూడా పాటుపడతారు. Thank you Lavanya గారు, thank you so much అండి. మీరు చాలా బాగా పెట్టారు నోములన్నీ కూడా. వీడియోస్, ఫొటోస్ అన్ని మా ఛానల్కి పంపించారు. Thank you so much అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.